జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
కృతికా నక్షత్రము 2, 3, 4 పాదాలు కలిగిన వారు, రోహిణి నక్షత్రము 1 నుంచి 4 పాదాలు, అలాగే మృగశిర నక్షత్రము 1 నుంచి 2 పాదాలు కలిగిన వారిని ఈ నక్షత్రం కలిగినటువంటి జాతకుల్ని మనం వృషభ రాశి కలిగిన వారిగా ధృవీకరణ చేస్తాము. ఈ వృషభ రాశి కలిగినటువంటి వారికి ఏప్రిల్ మాసమైనటువంటి ఈ 4వ నెలలో, అనగా మనకు తెలుగు వారి నెలల ప్రకారంగా చైత్ర మాసం అని కూడా మనం సంబోధిస్తాము. ఈ చైత్ర మాసమైనటువంటి 4వ నెలలో 1వ తారీఖు మంగళవారము తదియాతో మొదలుకొని 30వ తారీఖు బుధవారము తదియాతో ముగిసేటటువంటి ఈ మాసకాలంలో ఈ వృషభ రాశి కలిగినటువంటి జాతకులకి, స్త్రీ పురుషులకి ఈ మాసకాలం యందు రాశి ఫలితాలు, ఈ రాశి ఫలితాలలో కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు, ఏ ఏ అంశాల మీద ఏ విధమైనటువంటి పరిస్థితులు అనుకూలిస్తాయి, కొన్ని మిమ్మల్ని హెచ్చరించగలిగినటువంటి పరిస్థితులు ఏమిటి, ఏ అంశాలలో తగు జాగ్రత్తలు, నిర్ణయాలు, అలాగే ఏ పరిస్థితులను మీరు కొన్ని అనుకూలంగా అవుతాయనుకుంటారో వాటి నుంచి వచ్చేటటువంటి ఫలిత ప్రభావాలు ఎలా ఉంటాయి, కొన్ని విశేషమైనటువంటి విశ్లేషణలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి మీకు కొన్ని వివరమైనట్టుగా క్లుప్తంగా వివరంగా తెలియపరుస్తాము. ముందుగా ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలం ముందు కొన్ని గ్రహస్థితి ప్రభావాలు కొంత అనుకూలతలో, అంటే మన జాతక ప్రభావంగా గ్రహాల యొక్క అనుకూలత ప్రభావం ఈ సమయకాలం మీకు మంచి మంచి ఫలితాలను చూపించేటటువంటి ప్రభావము, కొంత మీకు ప్రశాంతతమైనటువంటి వాతావరణం చూపించి మంచి జరిగే ప్రభావం ఒక 30% ఉంటే, మీరు అనుకున్న పరిస్థితులకి చేసేటటువంటి కార్యక్రమాలకి మీకు వ్యతిరేకతలు జరిగేటటువంటి ప్రభావాలు 70%గా ఉన్నాయి. దానివల్ల ఈ సమయంలో అంతా కూడా మనము ఒక రూపాయి సంపాదించేదానికన్నా, మంచి పేరు తెచ్చుకునేదానికన్నా, ఒక మంచి ప్రయత్నంలో ముందుకు వెళ్ళేదానికన్నా, నష్టాలు సమస్యలు పడకుండా ఉండేదానికి, సమస్యల్లో ఇరికి ఇబ్బందులు పడకుండా ఉండేదానికి ఏం చేయాలనే దాని గురించి ఆలోచించటం చాలా ప్రథమం. అయితే ఏ ఏ విషయాల మీద మనకి సమస్యలు ఎదురవ్వచ్చు, ఎలాంటి విషయాల్లో నష్టాలు ఎదురవ్వచ్చు, ఒకవేళ ఏ సమస్యల వలన మనం ఇబ్బందులు పడే మార్గాలు ఉన్నాయి అనే అంశాలని పరిశీలన చేసినట్టయితే ముందస్తుగా వీరికి ఈ సమయకాలం అంతా కూడా కొద్దిగా చికాకులతో కూడినటువంటి పరిస్థితులు, హడావుడిగా అకస్మాత్తకమైనటువంటి నిర్ణయాలు, అంతా మనసు ప్రశాంతతగా స్థిమితంగా ఉండదు.
ఏ విషయంలో కూడా ఒక క్లారిటీతో చేయాలనుకొని ముందుకు వెళ్తాం, కానీ అక్కడికి వెళ్ళే కొద్దిగా ఒక చిన్న చిన్న పనికి కూడా కొద్దిగా ఒకదానికి ఒకటి ఒకదానికి ఒకటి పెండింగ్ పడటము, వ్యతిరేకతలు అవ్వటము, ఏ పని సాఫీగా సాగకపోవటము, ఏదో ఒక రకంగా ఎదురు దెబ్బలు ఎదురయ్యేటటువంటి ప్రభావాలు కూడా ఎక్కువగా జరిగేటటువంటి పరిస్థితులు ఉండటం వలన అంతా విసుకోవటము, ఎవరి మీద పడితే వారి మీద కోపడటము, అసందర్భమైనటువంటి సమస్యలు రావటము, అసలు మనకు సంబంధం లేని మనుషులతో కూడా గొడవలు, శత్రుత్వాలు, విభేదాలు జరగటము, ముఖ్యంగా కొన్ని బతుకు తెరువు సంబంధించిన వ్యవహారాల్లోనూ కుటుంబ వ్యవహారాల్లోనూ కూడా సమస్యలు బాగా తలకెక్కేటటువంటి ప్రమాదాలు కూడా అధికంగా జరిగేటటువంటి ప్రయత్నాలు ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి కుటుంబంలో భార్య మనం చెప్పిన మాట వినేదైనా, అలాగే భర్త భార్య మాట వినేటటువంటి భార్యాభర్తలు ఇరువురు మధ్య ఎంత సౌఖ్యతగా ఉన్నా కొన్నిసార్లు పిల్లల నుంచి సమస్య రాదు అనుకుంటాము, ఇంట్లో ఫ్యామిలీ నుంచి సమస్య రాదు అనుకుంటాము, అంత బాగానే ఉంది కదా అని ఆ వైపున మనకి సమస్య వస్తుందన్న ఆలోచన కూడా మైండ్లో తట్టదు. కానీ ఎక్కడైతే మనకు సమస్య రాదు అని మనం ఎగ్జాక్ట్గా కొంచెం కూడా గెస్ చేయలేనటువంటి ప్రయత్నం ఉందో అటువంటి ప్రయత్నాల్లో కూడా మీకు అన్ఎక్స్పెక్టెడ్గా సమస్యలు ఏర్పడటము, ప్రమాదాలు ఎదురవ్వటము, దానివల్ల కుంగిపోయేటటువంటి మార్గాలు కూడా రావచ్చు. అదే మీకు చెప్పింది మొదట్లో కూడా 30% మీకు అనుకూలంగా ఉంటే 70% వ్యతిరేకతలు జరిగేటటువంటి ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి ఈ సమయకాలం అందు కూడా ఎక్కువ శాతం మన సమస్యలో పడకుండా ఉండాలి అంటే ఆలోచించి నిర్ణయాలతో పాటు కుటుంబంలో ప్రతి ఒక్కరి వైఖరి ఏ విధంగా ఉందనేది కాస్త శ్రద్ధగా గమనించే ప్రయత్నం చేసుకోవాలి. ఎక్కడ ఏదైనా మనం ఒక పని చేస్తున్నప్పుడు మనకి వ్యతిరేకతలు ఎదురవుతూ ఉన్నాయంటే ఇది మన సమయం కాదు, ఇప్పుడు మనకు టైం కరెక్ట్గా లేదు, ఈ సమయంలో అనవసరమైన వాళ్ళు తిరిగిపోయినా అవసరమైన వాళ్ళు తిరిగిపోయినా పరిస్థితులు బాగుండవు. కాబట్టి ఏదైనా ముఖ్యంగా భవిష్యత్తుకు సంబంధించిన కార్యాచరణలో ఏదైనా కుటుంబానికి సంబంధించిన ముఖ్యమైన కార్యక్రమాలు చేద్దాం అనుకున్నప్పుడు చేయాల్సిన పని అయితే మొదలు పెట్టడం, జరిగేది ఉంటే సాఫీగా జరుగుతుంది. ఏదైనా శ్రమించి ఇబ్బందులు పడి దానికి రిస్క్ తీసుకోవాల్సిన పనులు ఏమైనా ఉంటే ఈ మాసం కాకపోతే మరుసటి మాసంలో చూసుకుందామని చెప్పి దాన్ని వాయిదా వేసి కాస్త ప్రశాంతంగా జీవనం చేసుకునేటటువంటి మార్గం చేసుకుంటే మరీ మంచిది. అలాగే ఖర్చులు కూడా ఈ సమయకాలం మీకు కొద్దిగా అంటే మితిమించినటువంటి ఖర్చులు, అనర్థమైనటువంటి ఖర్చులు, తర్వాత అనవసరమైనటువంటి ఖర్చులతో కొన్ని రుణాలు అప్పులు చేసేటటువంటి బాధలే ఉండవు. కానీ వ్యక్తిగత జీవితంలో కుటుంబ పరిస్థితులలో ఇలాంటివి కొన్ని సమస్యలు ఎదురవటం వల్ల మీకు ఇబ్బందులే తప్ప ఆర్థిక పర పరిస్థితుల్లో మాత్రము కొంత మీకు ఆదాయం చేకూరే పనులు కానీ ఖర్చులు కాస్త మిగులుపాటు అవ్వటము, తర్వాత ఏదైనా మీరు వ్యాపార నిమిత్తంలోనూ ఉద్యోగ నిమిత్తాలలోనూ కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు చేయాలనుకున్నప్పుడు కూడా ఆ కార్యాలు కాస్త మీకు అనుకూలంగా మారే విధంగా కాస్త మీకు అనుకూలంగా తయారవటము, కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను కూడా బతుకుదెరువుకు సంబంధించిన వాటిలో కొన్ని నూతనమైనటువంటి నిర్ణయాలు తీసుకునే ప్రయత్నాలు జరుగుతాయి.
ఆర్థిక స్థితి పరిస్థితులు మాత్రము దాని ప్రభావం, దాని ఇన్ఫ్యాక్ట్ మీకు పెద్దగా ఈ సమయకాలంలో పడేది ఉండదు. కాబట్టి ఆర్థిక పరిస్థితులు కొంతవరకు మెరుగునిచ్చే పరిస్థితులు ఉన్నాయి. అలాగే ఈ వ్యాపారంలో ఏదైతే నూతన వ్యాపారాలు పెట్టుబడులు పెట్టాలనుకున్న వారు కూడా ధైర్యంగా ముందుకు వెళ్ళొచ్చు, దాంట్లో ఇబ్బంది లేదు. బతుకు తెరువు పరంగా మీకు ఈ సమయకాలం చాలా అనుకూలంగా ఉంటుంది, దాని గురించి టెన్షన్ పడాల్సిన పని లేదు. ఇక కొంతమంది కుటుంబంలో ఉన్నటువంటి ఇంట్లో అయిన వాళ్ళ వల్ల గౌరవ మర్యాదలు కోల్పోయే పరిస్థితులు రావచ్చు. భార్యాభర్తల మధ్య కొన్ని సమస్యలు నలుగురిలో పడే ప్రయత్నాలు రావచ్చు. సమాజంలో మీకంటూ ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతలను చెడగొట్టేటటువంటి వారు ఏదో ఒక విధంగా తయారవుతారు. ఇంకొక ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే, మీ బంధుమిత్రుల్లో ఎవరైనా అకస్మాత్తుగా మరణాల వల్ల, కుటుంబీకుల్లో కూడా అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని మరణాలకు సంబంధించినటువంటి సమస్యలు, ఆరోగ్య పరిస్థితులు బాగోలేక మీకు అయిన వాళ్ళలో, మీకు కావాల్సిన వాళ్ళలో, మీకు దగ్గర వాళ్ళలో కూడా కొన్ని విషప్రదమైనటువంటి విషాదకరమైనటువంటి ఇట్లాంటి చెడుకు సంబంధించినటువంటి విషయాలను కూడా విని వాటి వల్ల కొన్ని రోజులు మీరు కాస్త ఆందోళనకి, ఆవేదనలు కూడా గురవ్వాల్సిన పరిస్థితులు కూడా రావచ్చు. కాబట్టి వాటి విషయంలో కూడా కాస్త మీరు కొంచెం కొద్దిగా తగిన జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. అలాగే కాస్త శత్రువులు ప్రభావము, కుటుంబంలో కొన్ని శుభ కార్యక్రమాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు, శుభకార్యాలు, వివాహాలు, పిల్లల పెళ్ళిళ్ళు సంబంధించినటువంటి ప్రభావాల్లో మాత్రం కొన్నిటిని ప్రయత్నాలు మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరకు వచ్చే పరిస్థితులు జరుగుతాయి. చాలా కాలంగా కొన్ని శుభప్రదమైనటువంటి శుభ కార్యక్రమాలు, ముహూర్తాలు ముడిపెట్టాలనుకునే ఈ అంశాలలో పిల్లలకి ఏదైనా సంబంధాలు చూడాలనుకునే పరిస్థితుల్లో కొంత వెనక ముందు అయినవి చాలా పనులు కూడా ఈ సమయకాలంలో మీకు సెట్ అవ్వచ్చు. కానీ శత్రువు ప్రభావంలో మాత్రము కాస్త మీకు వెనక నుండి వెన్నుపోటు పొడిచేటటువంటి ప్రయత్నాలు, అంటే మీకు గతంలో ఫలాని వారు శత్రువులు అన్నవారు మీకు మిత్రులుగా మారతారు. కానీ మనకు అయిన వాళ్ళే వీరు అనుకున్న వాళ్ళే మీకు శత్రువులుగా మారేటటువంటి ప్రయత్నాలు ఎక్కువగా జరుగుతాయి. అందులో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక కుటుంబంలో కొన్ని విందు వినోదాలకు సంబంధించిన కార్యాలు, కొన్ని దైవ కార్యక్రమాలకు సంబంధించిన కొన్ని ప్రయాణాలు, ఆరోగ్య విషయంలో మాత్రము ఎటువంటి ఇబ్బందులు పడాల్సిందేం లేదు. ఆరోగ్యపరంగా చాలా బాగున్నప్పటికీ కొన్ని ఉదర సమస్యలు, తలకు సంబంధించిన సమస్యలు, అలాగే గర్భాశయానికి సంబంధించిన కొన్ని సమస్యలు ఎక్కువగా అవుతాయి. కొన్ని మెడిసిన్స్ వాడాల్సిన పరిస్థితులు మాత్రం కొంతమేరకు ఉంటుంది. పెద్ద పెద్ద ప్రమాదాలు అయితే మాత్రం పెద్దగా మీరు టెన్షన్ పడాల్సిందేం లేదు. కొన్ని చెడు వ్యసనాలకు సంబంధించి, కొన్ని పరస్త్రీలు పరపురుషులకు సంబంధించిన స్నేహాలు, పరిచయాలు, తొందరపడి తీసుకునే కొన్ని నిర్ణయాలు మిమ్మల్ని సమస్యల్లో పడవేయవచ్చు. ఎందుకంటే సహజంగా ఈ రాశి కలిగిన వారికి ఎందుకంటే ముందస్తు భయం అనేది తక్కువగా ఉండటము, ఏదైనా చేయగలుగుతామా లేనటువంటి భయంత్రం లేకోకుండా నిర్భయంగా ముందుకు పోయేటటువంటి ప్రభావాలు జరగటము, అది సమస్య ఉందని తెలిసి పట్టుకుంటే కాలుతుందని తెలిసి కూడా దాన్నే పట్టుకున్న సమస్యలో ఎక్కువగా తెచ్చిపోయి తలరికించే ప్రయత్నాలు కూడా చేయగలిగినటువంటి తత్వాలు. కాబట్టి అన్నిటికీ ధైర్యాలు, అన్నిటికీ మనకు ధైర్యం ఉంది, శక్తి ఉంది, బలగం ఉంది, బలం ఉంది అని ముందుకు వెళ్ళే ప్రయత్నాలు చేయకూడదు. ఈ సమయకాలం మీకు అలా అనుకూలంగా లేదు కాబట్టి కాస్త ఎంత బలవంతుడైనా కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో పిరికితనంగా ఉండటం చాలా మంచిది. అది ఈ సమయకాలంలో మీరు కాస్త ఆలోచించి ఆచితూచి నడుచుకోవటం చాలా ముఖ్యం. అలాగే ఈ మాసంలో మీకు 12వ తారీఖు పౌర్ణమి వరకు ఏదైతే మీకు ఆ 30% జరిగే మేలు ఏదైతే ఉంటుందో ఈ సమయకాలంలో జరుగుతుంది. అలాగే 29, 27వ తారీఖు అమావాస్య ఏదైతే వస్తుందో ఈ మాసంలో, ఈ అమావాస్య నాడు మాత్రము తప్పకుండా మీరు ఏదైనా దేవాలయాల్లో అన్నదానం జరిపించటము, తర్వాత మీ కుటుంబంలో ఏదైనా బంధుమిత్రులు విందు వినోదాలతో దైవ కార్యక్రమాలు, ఇంట్లో ఏదైనా పూజలకు సంబంధించిన కార్యప్రభావాలు చేసి పెద్దలకు పితృదేవతలకు సంబంధించినటువంటి కొన్ని విందు వినోదాలకు సంబంధించిన కార్యక్రమాలు చేయటం, ఏదైనా తీర్థయాత్రలు, దైవ దర్శనాలు ఏది 25 నుంచి 27 మధ్య ఈ 2 రోజుల వ్యవధిలో ఈ ప్రయత్నాలు చేసుకోగలిగితే చాలా బాగుంటుంది. ఈ సమయకాలంలో మీకు అనుకూలమైనటువంటి దినములు కూడా 14, 16, 18, 23 తిథుల కాలంలో కొంచెం మంచి మంచి ప్రయత్నాలు జరుగుతాయి. అలాగే 12వ తారీఖు కూడా కొంత అనుకూలతగా ఉంటుంది. ఇక మీకు 17, 19, 27 ఈ తిథుల మధ్యలో మాత్రము కొన్ని ఇబ్బందికరమైనటువంటి అనుకోని సంఘటనలు, అనుకోని వార్తలు చెవులు పడే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి ఈ పరిస్థితులు తగ్గట్టుగా కొంతవరకు జాగ్రత్తగా నడుచుకోవటం మంచిది. ఇంకా మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా సమస్యలు, సలహాలు, సూచనలు తెలుసుకోవాలనుకున్నా కింద కనబడుతున్న నెంబర్ల ద్వారా తప్పకుండా మీరు సలహాలు, సూచనలు తెలుసుకోవచ్చు. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.